అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము అతి ముఖ్యమైన వ్యాధి గురించి, అదేవిధంగా ఒక మొక్క గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ మొక్క ఏదంటే, ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క పేరు వచ్చి ఎర్రిందిపు మొక్క. ఇది చాలా విరివిగా దొరుకుతుంది. ఇది అన్ని ప్రదేశాల్లో దొరకదు. కానీ ఒకవేళ దొరికినా దీంట్లో ఉండే ప్రయోజనము సమాజంలో ఎవరికీ తెలియదు. కాబట్టి నేను కొన్ని తెలిసిన విషయాలు కొన్ని చెప్తాను, వినండి. సర్వసాధారణంగా మనకి నోట్లు నో పళ్ళు మన నోట్లో పళ్ళు పుచ్చిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నోటు పుండు అనేది రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా నాలుక మీద అక్షరాలు పొంగి పొంగడం అనేది జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మా మన మనకి జరిగే వచ్చే వ్యాధులు అటువంటిది అన్నమాట. దానికి కారణం ఏదైనా కానీ, ఇప్పుడు ఉదాహరణకి ఆ విధంగా నోటి పుండు కానీ అక్షరాలు కానీ పొంగినప్పుడు వీటి పాలు ఒకదాన్ని గిల్లితే పాలు వస్తుంది. ఆ పాలుని మనం ఎక్కడైతే పుండ్లు ఉంటాయో నాలుక మీద రుద్దుకునే రుద్దుకున్నామంటే నాలుక మీద ఉండే అక్షరం పోవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీటి ఎంచుకొని పళ్ళు కానీ మనం బ్రష్ చేసుకున్నామంటే దా బ్రష్ చేసుకోవటం వలన మన పళ్ళు గట్టిపడతాయి. అదేవిధంగా మనకి తెలియకుండా ఆ పాలు మన కడుపులోకి పోవటం అనేది జరుగుతుంది. ఆ కడుపులో పోవటం వలన మన కడుపులో ఉండేటువంటి పుండు కానీ ఏదన్నా పురుగులు కానీ చనిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాదు, నెక్స్ట్ అదేవిధంగా మనకి తీరని గాయాలు అనేది ఉంటాయి. ఏమి చేసినా కొన్ని తగిలిన గాయాలు మానవు. అదే అదేవిధంగా పుండ్లు కూడా మాన మాన మానవు. అలాంటి వాటికి వీటి గిల్లినామంటే పాలు వస్తుంది. ఆ పాలని కానీ ఆ గాయాల మీద పెట్టినామంటే అప్పటికే మనకి అర్థమవుతుంది. పాలు పెట్టటం అట్నే ఆరిపోతుంది. ఆరాటమే ఆ విధంగా మూడు రోజులు చేసినామంటే వెంటనే మనకి ఆ పుండు కానీ గాయాలు కానీ ఆరడం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్క ఇది. దీని పేరు ఎర్రిందపు మొక్క అనేసి పిలుస్తాం మేము మాతృభాషలో. కాబట్టి ఈ మొక్కను ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందిగా, కొన్ని వ్యాధులను దూరం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.